నమస్తే అన్న, నీ పేరు ఏం పేరు?
ఈరేసనా.
ఈరేసా?
అవును.
మీ గొర్రెల అనుభవం మీకు ఎన్ని సంవత్సరాలు ఉంటుందన్న?
ఎన్ని సంవత్సరాలు? చిన్నప్పటి నుండి గొర్రెలే కాస్తున్నా. మధ్యన ఒక 2 సంవత్సరాలు అమ్మింటి. అమ్మి మళ్ళీ ఒక 80 తెచ్చిన. 80 తెచ్చిన కానుంటే అట్లే బలగా.
గొర్రెల నుండి స్టార్ట్ చేసినారు ఫస్ట్ కానుంటి మీ ఎన్ని సంవత్సరాలు?
నా చిన్నప్పటి నుండి గొర్రెలే కాస్తున్నా. బాగా 20 ఏళ్ళ కానుండి కాస్తున్నా.
20 ఏళ్ళ కాంటి కాస్తున్నా. 20 ఏళ్ళ కాంటి ఈ గొర్రెల పెంపకంలోనే ఉండరు.
దాంట్లో గొర్రెల పెంచుకుంటూనే ఉన్నాం.
ఫస్ట్ మీరు ఎన్నితో స్టార్ట్ చేసినారన్నా?
ఫస్ట్ అంటే?
స్టార్టింగ్లో మీరు ఎన్ని గొర్రెలు తెచ్చుకొని అట్లే పెంచుకుంటూ పెంచుకుంటూ వచ్చినారు?
80 తీసుకున్నాం. 80 తీసుకున్న దాంట్లో బాగానే ఓ 100, 120 ఏటా అట్టెన్ని ఇట్టెన్ని అట్టెన్ని ఇట్టెన్ని అమ్ముకుంటూనే ఉన్నాం మళ్ళీ.
అట్లనా? ఒక సంవత్సరానికి సపోజ్ ఒక 100 గొర్రెలు ఉన్నామనుకో, ఒకవేళ వాళ్ళు 100 గొర్రెలు ఉన్నామనుకో, సంవత్సరం పాటికి మనకి ఎన్ని గొర్రెలు నెగుడుతాయి?
100. సంవత్సరానికి 30 గొర్రెలు ఎగురుతాయి. మర్నాడు మా పిల్లలు ఫోటోలు అమ్ముతున్నాం.
మళ్ళీ అమ్ముతారు.
ఫోటోలు కానీ 30, 40 అమ్ముతాం.
40 అమ్ముతారు. అన్న, ఇప్పుడు మీరు పాలలు ఎంతమంది?
నలుగురు అన్న.
నలుగురా? ఎన్ని లక్షలు పెట్టి స్టార్ట్ చేసినారు ఎలా?
నలుగురు అంటే నా మనిషికి 10-10 లక్షలు వేసి కొనుక్కున్నాం. కొనుక్కున్నాం. ఇప్పుడు నలుగురు కలిసి అన్ని ఉంటామంటే 1 కోటి రూపాయల ఆదాయం ఉంటుంది.
కోటి రూపాయల ఆదాయం ఉంటుంది. ఎన్ని సంవత్సరాలు పెంచుతున్నారు?
2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు పెంచుతున్నారు.
2 సంవత్సరాల నుండి పెంచుతున్నాం.
10-10 లక్షలు పెట్టి మీరు
కొనుక్కున్నాము. ఇప్పుడు కోటి రూపాయల ఆదాయం ఉంటుంది.
ఆదాయం ఉంటుంది. మళ్ళీ దీంట్లో గాసగాలకి అవన్నీ తీసేస్తే అన్ని పోంగు మీకే ఉంటుంది.
అన్ని తీసేయంగా అంత
మిగులుతుంది.
అంత మిగులుతుంది.
దీంట్లో ప్రధానంగా గాసగాళ్ళకు ఒక గాసగానికి వచ్చి జీతం ఎంత ఉంటుంది?
2 లక్షలు.
2 లక్షలు ఉంటుందా?
10,000.
2,10,000 ఉంటుందా? ఎంతమంది ఉన్నారు?
మేము మంచిగా మావానికి.
ఇంటోళ్ళు కాస్తున్నాం.
ఇంటోళ్ళు, ఇంకో గాసగాళ్ళు.
ఇంకా ఇద్దరు పెట్టుకున్నాం.
ఓకే అన్న.
ఇద్దరు పెట్టుకున్నారు, గతకాలం పెట్టుకున్నాం.
గొర్రెల పెంపకం మనకి ఒక సంవత్సరానికి ఎన్ని ఈతలు ఉంటుంది? ఒకవేళ ఒక 100 గొర్రెలు తీసుకున్నామంటే?
ఇంతవి సంవత్సరానికి ఒకటోటి రెండు ఇంతవి, ఒకటోటి ఒకటే ఇంతది. అట్లా కవర్ అప్ అవుతాం అన్నమాట.
ఒక సంవత్సరానికి ఒకవేళ అమౌంట్ ఎంత క్యాలిక్యులేట్ చేసుకునొచ్చు? ఒకవేళ గొర్రెలు పెంచడం దాన్ని బట్టి ఒక సంవత్సరానికి ఇంత అమౌంట్ అవుతుందని.
100 గొర్రెలు ఉంటే 1,50,000 వస్తాయి.
1,50,000 వస్తాయి.
ఫోటోన్ల ఒకటే.
ఫోటోన్ల మళ్ళీ మిగులుతుంది.
మళ్ళీ పెంట పిల్లలు మిగులుతాయి మనం.
ఎంత లాభం ఉండొచ్చు ఒకవేళ సంవత్సరం పాటుకు ఒకవేళ అన్ని క్యాల్ చేసుకుంటే?
అన్ని పెంట పిల్లలు వచ్చా వచ్చా. అవి వచ్చి అంటే 100 గొర్రెల 2 లక్షల ఆదాయం మిగులుతాయి.
ఆదాయం మిగులుతుంది. మీ ఖర్చులు గిర్చులు అన్నీ పోంగా?
అన్ని పోంగా.
అన్ని పోంగానా? ఈ గొర్రెల పెంపకంలో మెయిన్ ప్రధానంగా మనకి
బాగుంది. మా సేద్యం కన్నా ఈ గొర్రెల బాగుంది కానీ కాకపోయినా తిప్పలు మంచిగా తిప్పలు పడాల, వానకు నానల్లా, గాలికి నానల్లా, చాలా కష్టపడాల. ఇంకా రప్పున ఏమైనా పండ పాపం వచ్చేదంటే కూడా ఇటుకనే పడి ఉండాల.
అంతే.
అట్లా.
ఇప్పుడు ప్రజెంట్గా మీ అందరు
ఒకదానికి అబ్బుతాము, ఒకదానికి అబ్బం.
ఒకవేళ ఇప్పుడు ప్రధానంగా ఇక్కడ 1000 గొర్రెలు ఉన్నాయి కదా, మీ అందరి పాలవి అందరు కలిపి ఈ 1000 గొర్రెలకి అమౌంట్ క్యాల్ చేసుకుంటే ఎన్ని లక్షలు ఉండొచ్చు?
అన్ని మొత్తం గొర్రెలు ఇంత మాలాంటివే?
మాల్ మొత్తం 1000 గొర్రెలకి.
ఈ గొర్రెలకి ఉంటాయి 10,000 కొట్టేట కూడా కోట అవుతాయి.
కోటి రూపాయలు అవుతుంది. కోటి రూపాయలు మొత్తం. మీ దీంట్లో పాలలు ఎంతమంది?
పాలు అంటే 8 మంచి.
8 మంచి. వాళ్ళు స్టార్టింగ్లో ఒకవేళ 30 లక్షలతో స్టార్ట్ చేస్తే సంవత్సరం పాటికి ఎంత రావచ్చు? కోటి రూపాయలు కావచ్చా?
అవుతాయి.
ఇబ్బందులు ఏ విధంగా గురవుతాయి మీకు అడవిలోన?
ఏ ఇబ్బంది
వర్షాకాలం కానీ ఎండాకాలం కానీ?
ఇంకే మేము ఈ వానాకాలం ఎండాకాలం అన్ని వాన ఎండకి ఎండల్లో వానకి నానల్లా ఇంకా కాగితాలు కప్పుకుంటాము, ఇంకా కప్పుకుంటాం పండుకుంటాం. ఇంక ఒక జగ్గు వాన వస్తే నానతాము, మామూలు వస్తే అట్టే పండుకుంటాము.
కొనుక్కోనికి ఇబ్బంది కదా?
బునకనికి ఏమి ఇబ్బంది లేదు, మాకు అర్థమవుతుంది అనమాట. మా గొర్రె అది అప్పుడే నల్ల పడుకొని మేత మేనాటు ఉంటుంది.
అన్నీ
ఈ గొర్రె కొంచెం బాగాలేదు గొర్రె సూదేయాలని వేస్తున్నాం.
అంతే కదా. అంటే ఇప్పుడు పొద్దున లేచినాక మీరు ఈ గొర్రెలు అన్నీ వెరిఫై చేసుకుంటారా, చూస్తారా అన్నీ?
ఏమిటి అది ఏం ఆపద అని కూడా గుర్తుపడతాం. ఇది గాలే ఏం ఎందుకు మేత మేయదని ఆ విధంగా సూదేస్తాం.
చూసేస్తారు.
గాలి పోస్తే గాలి మందు తెచ్చేస్తాం. అట్లా
గొర్రెలను పెంచడం బాగానే ఉంటుందా?
తిప్పలు పడినంత ఉంటుంది.
తిప్పలు పడినంత ఉంటుంది.
మంచిగా తిప్పలు పడితే బాగుంటుంది, 10 రూపాయలు మిగులుతాయి. ఇంక ఓపిక మనకు ఓపిక లేదంటే ఇంకా మిగలదు.
మిలువు. గడ్డి లేని సమయం ఎప్పుడు ఉంటుంది గొర్రెలకి?
ఈ గడ్డి లేని సమయం అంటే ముంగారులే ఈ వాన రాకుంటుంది కదా, ఇది ఇంత మేతలు అయిపోతాయి. మా తిప్పలు వద్దు ఇంకా దేవునికి వద్దు ఇక.
అప్పుడు ఇబ్బంది ఉంటుందా?
చాలా ఇబ్బంది, వానాకాలం కూడా చాలా ఇబ్బంది. ఇటు కాలు చేతులు ముదురుకొని గుద్ద గుద్ద కాలు ఇరికించుకొని పండుకున్నా. ఇట కాలు దాపితే వాన వస్తుంది, నాంతాయి చల్లగా. మా తిప్పల దేవునికి వద్దు ఇక. ఇంక మీ లెక్కటోళ్ళకి కానీ అయితే ఈ సంపదానం వద్దు, ఈ కథ వద్దు, ఈ గొర్రెలు వద్దు అంటారు. అంత అవుతుంది. ఇంకా మాకు అలవాటు పడి ఉంటుంది కాబట్టి అటే ఇక తిరుగుతున్నాము, అటే పోతున్నాము.
ఇప్పుడు మామూలుగా పోత పోత కానీ వాళ్ళ చేనులో పడతాయి గొర్రెలు. ఎందుకంటే మేత లేని టైంలో పచ్చని వాతావరణం కనిపించినప్పుడు, పచ్చని మొక్కలు కనిపించినప్పుడు గొర్రె తినాలని ఆశపడుతుంది. అటువంటి సమయంలో కావాలి నవ్వున కంట్రోల్ చేసుకోలేరు కదా, ఎవరన్నా రైతులు కానీ ఏమన్నా అంటారా?
పడుతుంటాయి, మేము కాబంది ఉండాలి. బెదిరిస్తారు ఇక రపక్కున కంట్రోల్ చేసుకుని పడతావు కదా, ఇంకా వచ్చి తిడతారు అడ్డం పోతా వచ్చి కుర్రకొరక అట్లా డామ్ డూమ్ ఎట్లనే నా చేను నీ వాళ్ళు నీ అమ్మ అంటే కూడా అనిపించుకోవాల్సిందే మనం. ఇక ఇంకేం అనేవాడు పెద్దవాడు కానీ లేప ఇంక దూరం వేసుకుంటాం లేప అనాలా. ఇంక దూరం వేసుకున్నా ఇంక పోవాలా ఇక.
అంతే.
అంతే ఇక. ఎదురు మన జీవాలు ఉంటావు కాబట్టి ఎదురు మళ్ళీ నీకు రాదు.
బాగుంటాయి.
అది అట్లా.
ఓకే అన్న, thank you అన్న. ఈ గొర్రెలు మా పెంపకాలు ఎంతమంది కాసుకుంటారు చివరిగా మనకి?
ఈ 10 మంచి కాస్తున్నాం.
10 మంది కాస్తున్నారు.
అవి నలుగురు. ఇవి ఇవి రెండు మందలు.
ఈ రెండు మందలు కదా? ఇక్కడ మంద, ఇక్కడ మంద.
అక్కడ మంద, ఇక్కడ మంద.
ఈ రెండు మందలు కలిసి ఈ గొర్రెల పెంపకం అనేది ఈ విధంగా ఉంటుంది.
మందు.
కాకపోతే వాళ్ళకి అమౌంట్ తగినట్టు కూడా కష్టాలు భయంకరంగా ఉంటాయి. ఎందుకంటే వాన వచ్చినా ఎండ వచ్చినా మొత్తం అడవిలో ఉండాలి.
మరి అడవిలోనే.
ఇంకా మేత దొరక టైంలో గొర్రెలకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.
ఇబ్బంది.
ఇవన్నీ ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నారు. ఇంకా కాలంతో పాటు ఇంక వీళ్ళు కూడా అలవాటు ఉంది కాబట్టి ఇంకా రైతులకి ఇంక పొలాలలో అక్కడిక్కడ వెళ్ళి ఆపుకొని గడ్డి మేపుకొని ఈ విధంగా పెంచుకుంటారు. గొర్రెను గుర్తించినప్పుడు మందు కన్నా డోసు కన్నా ఏమంటారు మెడిసిన్ కన్నా వాళ్ళకి గుర్తించి మళ్ళీ ఈ విధంగా తిప్పలు పడుతుంటారు. కాకపోతే ఈ విషయాలన్నీ మీకు చెప్పాలన్న ఉద్దేశంతో అన్నగారిని అడగడం అయితే జరిగింది. ఈ గొర్రెల పెంపకం మీకు ఏమనిపించిందో ఒక కామెంట్ ద్వారా తెలియండి. మా ఛానల్ కన్నా మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరికీ.
మేము.